Hello అండి, welcome to our channel Tara tailoring nine eight four. అందరు బాగున్నారా? ఇది వచ్చేసి చూడండి బోట్ నెక్ అండి. ఎలా ఉందో చూడండి, చూపించినట్టు అదే సేమ్ నేను పిక్ అయితే ఏదైతే thumbnail లో పెడతానో అది మాత్రమే మీకు చూపిస్తానండి. ఇంకా దాంట్లో మార్పు అయితే ఏమి ఉండదు. thumbnail లేదు ఉంటే అదే పిక్ పెడతాను, ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి బోట్ నెక్ అండి. దీనికి చూపించినట్టుగా చూడండి, డ్రై డ్రాయింగ్ వేసేసుకోండి డ్రాప్ షేప్ లో. అయితే దానికి ఇక్కడ పైన ఏమో బోట్ నెక్ కదండి, అక్కడ వచ్చేసి three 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 and half inch ఇలా బ్లౌజ్ కి నెక్ పొడవు వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఇంచ్ అండి, ఓకేనా? చిన్న సైజు బ్లౌజ్ అండి. నడుము వచ్చేసి ట్వంటీ సిక్స్ అండి నడుము సైజు, ఓకేనా? చూపించినట్టుగా ఇదిగో చూడండి, ఎలాగో సేమ్ కింద మనం ఎట్లా డ్రాయింగ్ చేసుకున్నామో దాని మీద కనిపిస్తుందండి, అలాగే డ్రాయింగ్ చేసేసుకోండి చూపించినట్టుగా. ఎక్కడ కూడా వీడియో కనుక మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. beginners అయితే అసలు స్కిప్ చేయకండి. ఇదైతే మంచి డిజైనర్ బ్లౌజ్ అండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి కింద వచ్చేసి one and half inch one and half inch తీసుకున్నానండి. కరెక్ట్ గా చేసేసుకోండి. అటు వెళ్తూ వెళ్తూ ఉండగా మాత్రం కొద్దిగా తగ్గుకుంటూ రావాలి. ఇక్కడ వచ్చేసరికి హాఫ్ ఇంచ్ తీసుకొచ్చానండి, ఓకేనా? ఇటు వచ్చేసరికి హాఫ్ ఇంచ్ వచ్చేసిందండి. చూడండి, అవన్నీ మనము ఏదైతే పెట్టుకున్నామో డాట్స్ అవన్నీ కలుపుకుంటూ అయితే మాత్రం డ్రాయింగ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అంతేనండి, సింపుల్ సింపుల్ గానే మీకు ఎలా చేయాలో నేను నేర్పిస్తున్నానండి. చూడండి, ఇది కొద్దిగా కిందికి అని పెట్టుకున్నాను నేను. చూడండి, అంతేనండి. ఎక్కడ కూడా వీడియో అయితే మీరు స్కిప్ చేయకండి. ఇంత మంచి వీడియో ఇంత సింపుల్గా అయితే మీకు ఎవ్వరు కూడా చూపియరు, నేర్పియరండి. ఇది మాత్రం నేను గ్యారంటీ ఇస్తున్నాను, మీరైతే నేర్చుకుంటారు. ఇది బ్లౌజ్ వచ్చేసి చూడండి ఎట్లా డ్రాయింగ్ చేసినామో. ఇది అయితే నీట్గా నీట్గా కట్ చేసేసుకోవాలి, ఎక్కడ కూడా కట్ కట్ రాకుండా. ఎందుకంటే పైన అనేది సారీలో కలర్ వస్తుంది కాబట్టి క్లాత్ నీట్గా పెట్టుకోవాలి, ఓకేనా? ఇది వచ్చేసి అయితే ఇది కట్ చేసేసానండి నేను. పైన నెక్ అయితే కట్ చేసేసాను. చూడండి, ఆపోజిట్గా వేసేసుకొని ఆపోజిట్గా అయితే వేసేసుకున్నానండి. చూ చూడండి చూపించినట్టుగా దీని అయితే మనము బ్లౌజ్కి లైనింగ్ క్లాత్ని బ్లౌజ్కి బ్లౌజ్ మెయిన్ క్లాత్కి అటాచ్ అయితే చేసేసుకుందామండి, ఓకేనా? సేమ్ చూపించినట్టుగా అట్లా అటాచ్ చేసేసేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు వీడియోలు? మీ ఇంట్లో కనుక చుట్టాలు కానీ ఎవరైనా కానీ మీ మీకు ఎవరన్నా టైలరింగ్ వాళ్ళు తెలిసి ఉంటే, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయడం అయితే మర్చిపోవద్దండి, ఓకేనా? మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మీరు ఒకరు లైక్ ఇవ్వడం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి అయితే రికమెండ్ చేస్తుందండి. ప్లీజ్ do like, please అండి, సపోర్ట్ చేయండి లైక్ చేసి.
ఓకేనా? ఇది అది అయిపోయిందండి. ఇది చూడండి, ఇదైతే నేను సారీలో నుంచి క్లాత్ అయితే తీసుకున్నానండి. సారీ క్లాత్ కాబట్టి వాళ్ళు అట్లనే పెట్టమన్నారు. పాప బక్కగా ఉంటుంది అమ్మాయి కాబట్టి ఇట్లనే పెట్టమన్నారు. చూడండి, నా దగ్గర ఐరన్ బాక్స్, నేను ఐరన్ అయితే చూపించలేదు, ఎందుకంటే అందరి దగ్గర ఐరన్ ఉంటుంది ఉండదు. ఇంకోటి ఏంటంటే కిందది పాలిస్టర్ క్లాత్ కాబట్టి ఎందుకులే మనకు వచ్చిన గొడవ అనేసి నేను నేనైతే మంచిగా ఇట్లయితే అటాచ్ చేసేస్తున్నానండి. అటాచ్ చేసిన తర్వాత కొద్దిగా తీసుకొచ్చి ఫస్ట్ ఫస్ట్ అయితే అటు కట్ ఎలా చూపించినా అలాగే చేసేయండి. అప్పుడే మీకైతే నా మెథడ్లో చేస్తేనే మీకు పర్ పర్ఫెక్ట్ వస్తుందండి. తర్వాత మీరు చెప్పినట్టు రాలేదు అని అంటే నేనైతే ఏం చేయలేను, ప్లీజ్. ఓకేనా? మీకు అంతేనండి, అయిపోయిందా? చూపించినట్టుగా అయిపోయింది చూడండి. ఇంకా కట్ చేసేసేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం చూడండి, కలర్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి, ఎక్కడైనా ముడతలు వచ్చినాయా అనేసి చూసుకోవాలి. ఏదైతే మన క్లాత్ బయట కనిపిస్తుందో దానికి ముడతలు రాకుండా చూసుకోవాలి. ఓకేనా? ఎక్స్ట్రా ఉన్న మొత్తం క్లాత్ని అయితే ఇలా కట్ చేసి పడేసేయండి. ఇట్లా కట్ చేసేసేయండి. ఎక్స్ట్రా ఉన్నది మొత్తం ఇట్లా కట్ చేసేసుకొని చూడండి ఎంత బాగా వచ్చిందో. అయితే దీనికైతే పైపింగ్ వేసేసేయాలి. పైపింగ్ వేయడం వల్ల, పైపింగ్ వేస్తే మాత్రం లుక్ అనేది సూపర్ నీట్గా ఉంటుందండి. అందుకని పైపింగ్ వేసేసుకోవాలి. ఓకేనా? చూడండి ఎంత మంచిగా సింపుల్గా చూసుకుంటే కొద్దిగా టిప్స్ మనం వేసే పద్ధతి ఉంటుంది. చూడండి చైన్ అది ఎట్లా ఉందో, ఒక్క చేత నేను ఎట్లా వేస్తున్నాను అట్లా అట్లా అన్నమాట. సింపుల్గా సింపుల్ సింపుల్గా అట్లా మెల్లగా రౌండ్ ఉంటుంది కదా, మొత్తం రౌండ్ కాబట్టి మెల్లగా అయితే కుట్టుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి నేను తీసుకున్న క్లాత్ అయితే క్రాస్ పీస్ అండి తీసుకున్నాను. ఇదిగో చూడండి, అందులో థ్రెడ్ థ్రెడ్ వేసేస్తే ఒకటే లెవెల్లో నీట్గా వచ్చేస్తుంది ఫినిషింగ్ అయితే. ఓకేనా? ఇదిగో చూడండి, నేను ఎక్కడ పెట్టాను, పైన వస్తుంది కదా సెంటర్లో, అక్కడ మాత్రమే నేను పట్టుకున్నాను. ఓకేనా? అక్కడ నుంచి స్టార్టింగ్ ఏదైనా నేను పైపింగ్ క్లాత్ని అక్కడే కుట్టాను. ఎవ్రీథింగ్ ఇప్పుడు పైపింగ్ లోపల థ్రెడ్ వేసి కుట్టేది కూడా అక్కడే కుడుతున్నాను. అది మాత్రం మీరు మిస్ అవ్వకండి, అక్కడ నుంచే స్టార్ట్ చేయండి. ఓకేనా? వర్క్ ఇట్లాంటి బ్లౌజెస్కి. ఓకేనా? ఎక్కడి నుంచి చూస్తున్నారండి మీరు నా వీడియోలు? ఇదైతే వాళ్ళకి చాలా నచ్చిందండి. వీళ్ళు ఏదైతే పిక్ పెట్టారో పిక్ కంటే మేము చూసిన దానికంటేనూ మీరే బాగా కుట్టారు అనేసి అయితే అన్నారు. ఇలాంటి కాంప్లిమెంట్స్ వచ్చినప్పుడు అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది నిజంగా అండి. బ్లౌజెస్ నీట్గా మనం నీట్గా ఫినిషింగ్ ఇచ్చేస్తే మనం ఒక పది రూపాయలు అనేది ఎక్కువ తీసుకోవచ్చు. ఓకేనా? నేనైతే ఈ బ్లౌజెస్కి ఇక్కడైతే షాప్లలో ఎక్కువ ఉంటుంది కానీ నేను ఇంట్లో కుడతాను కాబట్టి తక్కువనే తీసుకున్నానండి. ఫోర్ హండ్రెడ్ తీసుకున్నాను. వర్తా కాదా అనేది మీరు చెప్పండి. ఇంకా ఏంటంటే బ్లౌజ్కి ఈ హ్యాండ్స్, ఈ బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే కట్ వర్క్ కట్ వర్క్ ఇచ్చానండి. ఓకేనా? కట్ వర్క్ కూడా ఇది పోస్ట్ చేసి ఇది వీడియో తీసి కూడా చాలా రోజులు అవుతుంది. అయితే ఈ వీడియో ఏమైందంటే మిస్ అయిపోయి ఉండే, అసలు ఎక్కడ పోయిందో దొరకలేదు. తర్వాత మళ్ళీ మొన్న దొరికింది. అయితే మళ్ళీ దీన్ని అయితే తీసి ఇప్పుడు ఎడిటింగ్ చేసి మాత్రం ఈరోజు చూసి వేస్తున్నానండి. అయితే ఏంటంటే దీనిది నేను దీని కింద డిస్క్రిప్షన్లో నేను ఆ కట్ హ్యాండ్ కట్ వర్క్ హ్యాండ్ది నేను మీకు పెడతానండి. ఒక లింక్ పెడతాను, దాన్ని క్లిక్ చేస్తే మీరు ఆటోమేటిక్గా వీడియోలో పోయేలాగా నేను పెడతాను. ఓకేనా? అది అన్నమాట హ్యాండ్స్. అందుకు ఇవన్నీ కలిపి ఫోర్ హండ్రెడ్ అండి నేను తీసుకుంది అయితే four hundred, only four hundred four hundred ఓకేనా? చాలా తక్కువ కదా. కానీ ఇక్కడ షాప్లో అయితే ఎక్కువ నడుస్తుంది. మామూలు బ్లౌజ్ కుట్టి ఇక్కడ కొత్తగా షాప్ పెట్టారు, థౌజండ్ రూపీస్ అంట అండి మామూలు normal normal lining cloth blouse. చూడండి ఇక చూపించినట్టుగా అక్కడ ఇక్కడ కదలకుండా పిన్ను పెట్టేసుకొని చూడండి మీరు నా చేతులు ఎలా తిరుగుతున్నాయో, ఎక్కడ కూడా ముడతలు రాకుండా ఇటు వేపు కాకుండా చూడండి ఎట్లా తిరుగుతున్నాయో నా చేతులు. మెయిన్ ఓకేనా, సెంటర్ ఎట్లా వచ్చిందో, ఎక్కడ నుంచి నేను పాయింట్ స్టార్ట్ చేసినానో అది అన్ని మీరు గమనించుకోవాలండి. ఓకేనా? ఉల్టా ఉల్టా వేసి వేస్తున్నా, మీరు చూడండి గమనించండి. Cloth lining cloth lining cloth మీద వేస్తున్నా నేను. లో వెనుక వైపు ఏమో సీదా వైపు ఏమో కింద ఉంది, ఇదేమో ఉల్టా వైపు ఏమో పైన ఉంది. ఉల్టా వైపు వేసి కుడుతున్నారు చూడండి, మీరు గమనించాలి. మన దగ్గర కుట్లు తీసేది ఉంటది కదా, దాంతోనే కొద్దిగా హోల్డ్ చేయండి, మంచిగా వచ్చేస్తుంది. లేదంటే కత్తెరతోనైనా చేసుకోవచ్చు చూడండి. ఓకేనా? ఎందుకంటే మాకు అది క్లాత్ అనేది బయట కనిపించాలి కదా, అందుకని మీరు అది మాత్రం గమనించుకోండి. మళ్ళీ సీదా వైపు అనవసరంగా పెట్టేసి ఆ ఒకసారికి ఒకటికి పదిసార్లు చూసి మనం చేసుకోవాలి. సీదా వైపు చేసిన తర్వాత వేసి ఇటు వేస్తే ఆ డిజైన్ అనేది కిందికి వెళ్ళిపోద్దండి, లైనింగ్ క్లాత్ మీద వెళ్ళిపోతుంది, అప్పుడు ఇబ్బంది అయిపోతుంది. ఓకేనా? చూడండి మెల్లగా అలా తిప్పేసేయండి. మెల్లమెల్లగా తిప్పేసుకుంటే అయిపోయి ఎంత బాగా వచ్చేసిందో మీరే చూస్తారు. అది చూడండి సింపుల్గా ఎంత మంచిగా వచ్చిందో కదా, వర్క్ కూడా ఎంత పెద్ద కాదు. ఇది వచ్చేసి పైన ఒక కుట్టేసేసుకోండి ఇటు సైడ్. ఓకేనా? నేను పైపింగ్ ఏం వేయలేదు అక్కడ లోపల హోల్కి, కానీ బయట వేసిన కదా అనేసి నేను ఏం హోల్ వేయలేదు. వాళ్ళు పెట్టిన దానికైతే అసలు పైపింగ్ కూడా లేదండి, కానీ నేనే పైపింగ్ అయితే వేసాను బయట ఇటు లాస్ట్ వైపున చూడండి. అంతే అయిపోయింది కదా. ఇట్లా ఎక్కడికక్కడ మనం దారాలు ఎప్పటికప్పుడు కట్ చేసేసేయాలి, అప్పుడు నీట్గా ఉంటుంది. ఇక అక్కడ నుంచి ఫిక్స్ చేసేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. మళ్ళీ సేమ్ మనం థ్రెడ్ పైపింగ్ పెట్టాం కదా, ఆ థ్రెడ్ పైపింగ్ అందులోనే కుట్టు కనబడకుండా కుట్టేసేసుకోవాలి మెల్లగా. ఒక స్లోగా కుట్టుకోండి, ఏం కాదు, కానీ మనం తిప్పుకుంటూ తిప్పుకుని మెల్లగా అట్లా కుట్టేసుకోవాలి. ఓకేనా? అదా అలా మళ్ళీ మన పోట్లీ బటన్స్ కానీ ఏమైనా దీని చుట్టూ పెట్టుకోవచ్చండి. అలా కూడా కుట్టాను, కానీ అవి అప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి నేనేం వీడియోలు ఏం తీసుకోలేదు కదా. కానీ అలా కూడా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. కానీ వీళ్ళకి ఇదే ఇట్లనే కావాలని అన్నారు. ఇంకా నాకు ఇచ్చే అమౌంట్కి ఇదే ఎక్కువనండి నిజాన్ని చెప్పాలంటే. చాలా టైం తీసుకుంటాయి ఈ బ్లౌజెస్. ఓకేనా? అట్లా ఫస్ట్ ఏమో ఇది ఒకటే వర్క్ అన్నారు, ఇది ఒకటే డిజైన్ అని చెప్తే నేను ఫోర్ హండ్రెడ్ చెప్పాను. అందులో హ్యాండ్స్ హ్యాండ్స్ చెప్పారు, కట్ వర్క్ పెట్టండి అనేసి. తర్వాత చెప్పారు కట్ వర్క్ ఫోన్ చేసి చెప్పారు. అదేంటండి అప్పుడు చెప్పలేదు కదా అని అంటే ఫిఫ్టీ రూపీస్ అన్న ఎక్స్ట్రా అవుతాయి అని అంటే, లేదు కొద్దిగా చూడండి మీకే ఇష్టం కదా, ఈ ఫిఫ్టీ రూపీస్ ఏమి వద్దులే అందులోనే చేసేయండి ప్లీజ్ అనేసి అంటే, ఇంకా సరేలే మనకి ఇక రెగ్యులర్ కస్టమర్స్ కదా అనేసి ఇంకా ఒప్పుకున్నానండి. అట్లా లేకపోతే ఒక ఫిఫ్టీ రూపీస్ అన్న హండ్రెడ్ అన్న ఎక్స్ట్రా తీసుకోవాలి, తీసుకుంటాను నేను హ్యాండ్స్కి కట్ వర్క్ అయితే కానీ అని అందులోనే చేసుకున్నాను. సరేలే వాళ్ళు ఒకటేసారి ఆరు బ్లౌజులు ఇచ్చారండి, అందుకని ఇంకా సరేలే అనుకున్నా నేను. ఇట్లా ఇంతే అండి. ఓకేనా? ప్లీజ్ లైక్ చేయకుండా చూసేవాళ్ళు మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఒక్క లైక్ ఇస్తే కొత్త మంది పది మందికి రీచ్ అవుతుంది కదా అండి. నా ఛానల్ మానిటైజేషన్ అవ్వాలండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్లు వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చే సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, ఎందుకండి? వీడియో నచ్చట్లేదా? వీడియో అయితే చూస్తున్నారు కదా, ఏమవుతుంది? డబ్బులు ఏం ఖర్చు అవ్వవు కదా. వీడియోకి లైక్ ఇవ్వడం వల్ల సబ్స్క్రైబ్ చేయడం వల్ల అవ్వవు కదండి. సిస్టర్స్ అండ్ బ్రదర్స్ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి కదా. చూడండి చిన్న పిల్లలాగా అడుగుతున్నా కదా నన్ను, ఏం చేద్దాం, అడగాల్సి వస్తుంది ఇప్పుడు. కానీ నేను అడుగుతున్నానని కాదు, కానీ జెన్యున్గా రండి. మీకు నిజంగా నా వీడియోలు నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నేను అడుగుతాను అంతే కదా, యూట్యూబ్ వాళ్ళు ఎవరైనా అడుగుతారు. కాకపోతే నేనైతే అడుగుతున్నాను, కానీ నిజం చెప్పాలంటే నా వీడియోలు మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వద్దు. మీకు నచ్చితేనే, మీకు ఉపయోగపడుతున్నాయి అంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చిందో సింపుల్గా, అసలు పది నిమిషాల్లో పది నిమిషాల్లో అసలు.